హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి పుస్తకం గురించి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మనం మంచి విషయాలు తెలుసుకోవాలంటే కొన్ని మంచి పుస్తకాలు చదవాలి, కొన్ని స్టాండర్డ్ పుస్తకాలు చదవాలి. ఎంతసేపు ఈజీ గోయింగ్ కాకుండా కొద్దిగా సీరియస్గా అనిపించవచ్చు, కానీ అది మన జీవితానికి చాలా మంచి చేస్తుంది, మన హిస్టరీ గురించి తెలియజేస్తుంది. అలాంటి పుస్తకం ఒకటి చదవటం తటస్థించింది. దాని పేరు the last post. సరే, తిప్పి కనబడుతుంది అనుకుంటాను. The last post అనేటువంటి పుస్తకం అనిల్ ధీర్ అని చెప్పేసి ఒక ఆయన రాశాడు. భువనేశ్వరికి చెందినటువంటి ఈయన. ఈయన హిస్టోరియన్ ప్లస్ జర్నలిస్ట్ కూడా అనమాట. ఈయన పురాతనమైనటువంటివి లేదా హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటివి, పాతవి, యాంటిక్స్ ఇలాంటివి అన్నమాట. మరి శోధించి వాటిని జనాల ముందుకు తేవటం ఆయనకు చాలా ఇంట్రెస్ట్. చాలా వాటి గురించి రాస్తుంటాడు, నేను చదువుతుంటాను ఆయన వ్యాసాలు. కొన్ని వ్యాసాలు పోస్ట్ ఆఫీస్ గురించి రాశాడు ఆయన. అంటే బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర పోస్ట్ ఆఫీసులు పెట్టిన తర్వాత అవి ఎలాంటి ప్రయాణం సాగించాయి. ముఖ్యంగా ఆయన ఒరిస్సా చెందిన అటువంటి వాడు కాబట్టి ఆ ఒరిస్సా పల్లెల్లోకి పోస్ట్ ఆఫీస్ ఎలా వెళ్ళింది, ఆ పోస్ట్ ఆఫీస్ కేంద్రంగా అక్కడ జీవితం ఏ విధంగా ఉండేది, అక్కడ పోస్ట్ మ్యాన్లు లేకపోతే డెలివరీ చేసేవాళ్ళు కానీ వాళ్ళందరి లైఫ్ ఎలా ఉండేది, పోస్ట్ ఆఫీసులో అప్పుడు అలా ఎలా ఉండేవి ఆ పాతకాలంలో, వాళ్ళ వర్క్ నేచర్ ఎలా ఉండేది, అదంతా కూడా చాలా గమ్మత్తుగా వివరించారనమాట. చాలా బాగున్నాయి. పోస్టు ఆఫీసులకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా రాస్తూ, చరిత్ర అదంతా కూడా రాస్తూ, తర్వాత దానికి సంబంధించినటువంటి కొన్ని బొమ్మలు కూడా ఇచ్చారు. అంటే నేను కొద్దిగా చెప్తున్నాను. దీంట్లో చూడండి, ఇది ఒక జైపూర్ అనమాట. అక్కడ జైపూర్ మహారాజు సంస్థానం పేరు అన్నా కదా, అప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైం చాలా ఫేమస్ ఇది. జైపూర్ మహారాజు విక్రమ్ దేవ్ వర్మ చాలా ఫేమస్ అని ఆయన సంస్థానం అన్నమాట. సంస్థానం ఆ రోజుల్లో అక్కడ అప్పుడట 90 సంవత్సరాల క్రితం ఇంచుమించు ఈ గుర్రం మీద తేవటానికి మెయిల్ని డెలివరీ చేయడానికి అప్పుడు నియమించాడట ఒక ఫ్యామిలీని ఆయన. అదే ఫ్యామిలీ ఇంచుమించు 90 సంవత్సరాల పాటు పనిచేసిందట. ఈ మధ్యలో చనిపోయాడట పాపం ఆయన, ఆ లాస్ట్ వారసుడు. అది ఒక రికార్డు ఇది భారతదేశ తపాలా వ్యవస్థలో. మరి ఇట్లాంటివి తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అసలు. అసలు పోస్ట్ ఆఫీసు ఇప్పుడు కనుమరుగవచ్చు. పోస్ట్ బాక్సులో మనం ఇప్పుడు లెటర్స్ వేయట్లే, కానీ ఒకప్పుడు లెటర్స్ పోస్ట్ మ్యాన్ తెచ్చిస్తుంటే మనకు ఎంత మంచిగా ఉండేది. పోస్టులో వేయటం, డబ్బాలు, ఆ డబ్బాలు కూడా ఒక్కోసారి నిండిపోతుంటాయి, బాగా ఎక్కువైపోయి బాగా ఇట్లా కుక్కటం దాంట్లో ఎంతో హాయిగా ఉండేది. అదొక రకమైన రోజులు అవి. సరే, చేంజ్ is inevitable కదా. మరి ఈమెయిల్ కానీ అవన్నీ వచ్చిన తర్వాత కొద్దిగా వెనక్కి వెళ్ళాయి. ఏమైనప్పటికీ అవి కొన్ని తీపి అనుభూతులు.
ముఖ్యంగా విలేజ్ పోస్టల్ వ్యవస్థకు సంబంధించి భారతదేశం యొక్క నెట్వర్క్ ప్రపంచంలోనే పెద్దది, చైనా కంటే కూడా పెద్దది. చిత్రం అంటే ఇంచుమించు ప్రతి విలేజ్లో అనమాట, ప్రతి విలేజ్కి ఇంచుమించుగా పోస్ట్ ఆఫీస్ వెళ్ళింది. అది చాలా గొప్ప విషయం కమ్యూనికేషన్ పరంగా. సరే, బ్రిటిష్ వాళ్ళకి అందుకు పెట్టింది వచ్చు, కానీ మనకు కూడా ఆ తర్వాత అది ఉపయోగపడింది. అంత వాస్ట్ నెట్వర్క్తో అనమాట. అది మరి రకరకాల ఊర్లలోకి వెళ్ళి పరిశోధించి అప్పుడు పోస్ట్ ఆఫీస్ డబ్బాల్ని దాదాపుగా మరి 100 సంవత్సరాలు పైబడినటువంటి పోస్ట్ ఆఫీస్ డబ్బాలను కూడా ఆయన సేకరించాడు. అనిల్ ధీర్ గారు సేకరించి ఫోటోలు తీసి దాంట్లో పెట్టాడు. అది బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినటువంటి పోస్టు బాక్సులు అనమాట. అవి కూడా ఫోటోలు తీశాడు, తీసి దాంట్లో వేశాడు. అదంతా చాలా ఆసక్తికరంగా అనిపించింది మన పోస్ట్ ఆఫీస్ చరిత్రని అంత కాలం నుంచి ఇప్పటివరకు తెలుసుకోవటం అని చెప్పేసి. ఆ తర్వాత చూడండి, హార్స్ డ్రాన్ కార్ట్స్ అనమాట, గుర్రాలు లాగేటువంటి బండి. దాని ద్వారా మరి పోస్ట్ ఆఫీస్కి పోస్ట్ ఆఫీస్కి అది ఉత్తరాలను చేరవేయటం. ఒక ఫ్యామిలీ చూశారు కదా, అంటే వారసులు అనమాట. 90 సంవత్సరాల పాటు చేశారు ఆ పని. అది చాలా విచిత్రమైనటువంటి ఒక విషయం. ఆయన పేరు నీల నాయక్. తర్వాత వాళ్ళ భార్య చెంచల. ఆ గుర్రానికి కూడా ఒక పేరు ఉంది. చాలా గమ్మత్తుగా అదొక ఎనెక్డాట్స్ లాగా రాశారు ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే కాలామతియా అని చెప్పి కేంద్రపడ దగ్గర ఒక చిన్న విలేజ్ అనమాట. అక్కడ ఒక టీచర్ ఆయన ఆ రోజుల్లో 1947లో ఆయన గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఆ తర్వాత అనమాట ఒక టీచర్గా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ఒక ఇంగ్లీష్ గ్రామర్ బుక్ రాశాడు ఆయన. రెన్ మార్టిన్ అవన్నీ ఉండేవి కానీ అది పెద్దగా ఒరియా పీపుల్కు, మనకి ఇండిజినస్ పీపుల్కి ఉపయోగపడలేదని చెప్పి సొంత వ్యాఖ్యానంతో ఈయన ఒకటి రాశాడు. అది బాగా హిట్ అయింది. దాంతో ఈ కళామతియాక అనమాట చాలామంది ఆ బుక్ పంపించమని చెప్పి అనేవాళ్ళట. అందుకని నేను బుక్ని మరి పేదవాడు కాబట్టి కొద్దిగా భూమి కూడా తాకట్టు పెట్టేసి కాపీలు వేయించాడట. 1000 కాపీల దాకా ఆ రోజుల్లో కటకు వేయించేది పోస్ట్ ఆఫీస్లో అందరే పంపించేవాడట. అది చాలా విలేజ్. ఆ విలేజ్లో కేవలం ఈ బుక్ను పంపించడానికి ఆ మాస్టర్ గారి కోసం అక్కడ ఒక పోస్ట్ ఆఫీస్ పెట్టారట. ఈ కాలామతి దగ్గర కేంద్రపడ పక్కన ఉండే ఒక చిన్న విలేజ్. అంటే చూడండి, అది కేవలం బుక్స్ కోసమే వచ్చాయి, బుక్స్ కోసమే ఉత్తరాలు వచ్చాయి. ఈయన బీపీపీలో పంపించేవాడు. అట్లా అనమాట. దాదాపుగా ఎంతవరకట 1966 వరకు, 1966 వరకు. రైట్, ఇప్పుడే ఇందాక చదివాను కానీ జ్ఞాపకం రావట్లేదు. మరి అప్పటి నుంచి ప్రారంభించిన ఆయన అన్నమాట. ఆ విధంగా పోస్ట్ ఆఫీస్ని ఒక కమ్యూనికేటివ్ వేగా ఉపయోగించుకొని సేవ చేశాడు. ఆ విషయంలో ఒక్క మనిషి కోసం పోస్ట్ ఆఫీస్ పెట్టారంటే అక్కడ చూడండి. పోస్ట్ ఆఫీస్ లేదనుకోండి, అసలు ఏ కమ్యూనికేషన్ ఉంటుందా ఆ రోజుల్లో? ఆ రోజులతో ఆలోచించండి. ఇప్పుడంటే ఇంటర్నెట్లు ఇవన్నీ కూడా వచ్చేసాయి కానీ, అంటే పోస్ట్ ఆఫీసు మరి ఇప్పుడు ఎంత సేవ చేసింది కదా. కాబట్టి మన పాత రోజులు తలుచుకొని ఒక్కోసారి అట్లా వాటి గుండా వెళ్తుంటే, చదువుతూ వెళ్తుంటే చాలా ఆసక్తికరంగా అనిపిస్తాయి. ఇంకా చాలా రాశాడు. ఇంకా పూర్తయిన తర్వాత కూడా కొన్ని నేను విశేషాలు చెప్తాను. ఇంకా కొన్ని పేజీలు మిగిలి ఉన్నాయి. ఎందుకంటే ఆసక్తి ఆగబట్టుకోలేక కొన్ని విషయాలు చెప్తామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. Thank you very much. Have a nice time.